లయన్స్ క్లబ్ జనగామ స్వర్ణోత్సవ సభలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సామాజిక చైతన్యం లయన్స్ లక్ష్యం కావాలి అన్నారు. సామాజిక రుగ్మతల నివారణకు అవగాహన అనివార్యమని జనగామ జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ అన్నారు. ఆదివారం రాత్రి ఎస్ఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో జరిగిన లయన్స్ క్లబ్ జనగామ స్వర్ణోత్సవ వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. క్లబ్ అధ్యక్షుడు లయన్స్ why Sanjeeva Reddy అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటి వరకు లయన్స్ క్లబ్లు ఆరోగ్య విషయంలో, విద్యారంగ విషయంలో చేసిన సేవలు అభినందనీయమని అన్నారు. ఆ కార్యక్రమాలు ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఎక్కువ స్థాయిలో చేస్తున్నదని అంటూ లయన్స్ క్లబ్ ప్రస్తుతం సమాజానికి ఇబ్బందిగా ఉన్న సామాజిక రుగ్మతల అవగాహన పట్ల ప్రజలను చైతన్యవంతులను చేయాలని సూచించారు. గ్లోబల్ వార్మింగ్, పర్యావరణ పరిరక్షణ, ప్రత్యేకించి ప్లాస్టిక్ నిషేధం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించడం అనివార్యం కనుక లయన్స్ క్లబ్లు రానున్న రోజులలో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచిస్తూ అధికారులుగా తమ వంతు సహకారం, ప్రోత్సాహం తప్పనిసరిగా లయన్స్ క్లబ్లకు ఉంటుందని తెలియజేశారు. జనగామ పట్టణంలో సుందరీకరణ కార్యక్రమం క్రింద బతుకమ్మకుంట ప్రాంతంలో అందరికీ ఉపయుక్తంగా ఉండే పార్కును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని అభినందనలు తెలిపిన వారిలో జిల్లా కేబినెట్ కార్యదర్శి సయ్యద్ హబీబ్, కేబినెట్ కోశాధికారి చల్లా రఘునాథ్ రెడ్డి, గ్యాట్ జిల్లా leaders doctor V Sharada, R Ramanareddy, T Venkat Reddy, doctor G Pramod Kumar Gupta, Krishna Jeevan Bajaj, K Subhash, జిల్లా సెక్రటరీ సర్వీసెస్ మార్గం ప్రభాకర్, రేగూరి వెంకన్న, కె రామ్గోపాల్ రెడ్డి, రీజియన్ చైర్మన్లు చందుపట్ల రెడ్డి, జోన్ చైర్మన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.